కథ: గడియారం చెప్పిన పాఠం. ఒకప్పుడు పచ్చని కొండలతో నిండిన ఓ ప్రశాంత గ్రామంలో హరి అనే సాధారణ రైతు ఉండేవాడు. అతను ధనవంతుడు కాదు. ఎక్కువ భూమి లేదు, బంగారం లేదు. కాని అతనికి ఎంతో ప్రియమైన ఒక వస్తువు ఉంది. తన గోడపై వేలాడుతున్న చిన్న చెక్క గడియారం. ఆ గడియారం అతని భార్య మరణించే ముందు ఇచ్చిన బహుమతి. ఏళ్ల తరబడి ఆ గడియారం అతని ప్రతి ఉదయం, రాత్రిని సాక్షిగా చూసింది. వర్షాలు, పంటలు, ప్రశాంత సాయంత్రాలు అన్నీ. హరికి ఆ గడియారం కేవలం సమయం కాదు. అది జ్ఞాపకం. ఒక ఉదయం శుభ్రం చేస్తూ ఉండగా ఆ గడియారం జారి కింద పడిపోయింది. గాజు పగిలింది. టిక్ టిక్ ఆగిపోయింది. హరి హృదయం దిగిపోయింది. నెమ్మదిగా ఎత్తి గడియారాన్ని చేతిలో పట్టుకుని మురిసిపోయాడు. నా స్నేహితా, నీ శబ్దం లేక నేను నా రోజులు ఎలా లెక్కపెడతాను అని అన్నాడు. గ్రామస్థులు విన్నారు. ఎవరొకరు చెప్పారు, దురదృష్టం హరి, నీకు ఉన్న ఏకైక ఆస్తి అదే. హరి నవ్వుతూ అన్నాడు, దురదృష్టమా? అదృష్టమా? సమయం నేర్పించేది ఏమిటో ఎవరికీ తెలియదు. రోజులు గడిచాయి. టిక్ టిక్ శబ్దం లేక ఇల్లు నిశ్శబ్దంగా మారింది. కాని హరి తన పనిని ఆపలేదు. ఒక వారం తరువాత గ్రామంలో భారీ వర్షం పడింది. మెరుపు పడింది. ఒక ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. గ్రామస్థులు భయంతో పరుగెత్తారు. కాని ఆశ్చర్యం ఏమిటంటే హరి ఇల్లు మాత్రం సురక్షితంగా ఉంది. మెరుపు పక్క ఇళ్లలోని ప్రతి లోహ వస్తువును తాకింది. కాని హరి ఇంటికి మాత్రం ఏమీ కాలేదు. ఎందుకంటే అతని గడియారం, ఇంట్లో ఉన్న ఏకైక లోహ వస్తువు, ఆ సమయంలో పనిచేయడం లేదు. అదిలోని గేర్లు మరమ్మతు కోసం తీసేశారు. అందరూ ఆశ్చర్యపోయారు. హరి, నీ పాడైన గడియారమే నీ ఇంటిని కాపాడింది. హరి నవ్వుతూ అన్నాడు. బాగుందా? చెడ్డదా? సమయమే నిజం చెబుతుంది. కొన్ని రోజుల తరువాత హరి ఆ గడియారాన్ని కార్పెంటర్ దగ్గరికి తీసుకెళ్లాడు. కార్పెంటర్ గాజు మార్చి నెమ్మదిగా మెకానిజాన్ని తిరిగి మొదలుపెట్టాడు. టిక్ టిక్ టిక్. మళ్లీ ఆ శబ్దం వినిపించింది. హరి హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆ సాయంత్రం హరి ఆ గడియారాన్ని చూస్తూ కూర్చున్నప్పుడు ఒక ప్రయాణికుడు తలుపు తట్టాడు.
అతను అలసిపోయి ఆకలితో ఉన్నాడు. హరి అతనికి భోజనం పెట్టి రాత్రికి విశ్రాంతి తీసుకోమని అన్నాడు. ప్రయాణికుడు గడియారాన్ని చూసి అన్నాడు, నేను గడియారాలు రిపేర్ చేసేవాడిని. ఇది పాడుకాకపోయి ఉంటే మనిద్దరం కలిసేవాళ్లం కాదు. హరి నవ్వుతూ అన్నాడు, బహుశా అదృష్టం, బహుశా విధి. మరుసటి ఉదయం ఆ ప్రయాణికుడు వెళ్ళిపోయాడు. కాని ఒక చిన్న బాక్స్ వదిలి వెళ్ళాడు. సమయాన్ని నమ్మగల మనిషికి అనే నోటుతో. ఆ బాక్స్లో గడియారాలు రిపేర్ చేయడానికి కావాల్సిన కొత్త సాధనాలు ఉన్నాయి. కొన్ని నెలల తరువాత హరి గ్రామంలో అందరి గడియారాలు దిద్దేవాడు. అతని జీవితం మారిపోయింది. ఆదరాభిమానాలు, శాంతి, కొత్త ప్రయోజనం అన్నీ అతనికి లభించాయి. ఒక పాడైన క్షణం ఒక కొత్త జీవితానికి తలుపు తెరిచింది. Moral of the story: జీవితంలో ప్రతిదానికి తన సమయం ఉంటుంది. ఈ రోజు పాడైనదిగా అనిపించేది రేపు నీకు మంచి మార్పును తీసుకురావచ్చు. హరిలా ఏం జరిగిందో వెంటనే తీర్పు ఇవ్వకు. అది మంచిదా చెడ్డదా అనకముందే సమయాన్ని విశ్వసించు. ఎందుకంటే నిన్ను పగలగొట్టినదే నిన్ను నిర్మించగలదు. సందేశం: సమయం తప్పులు చేయదు, అది నేర్పుతుంది.